మళ్ళీ కడతారా అండి?
ఒకసారి పోతే మళ్ళీ వచ్చేయడే.
ఇరుముళ్ళు పోగొట్టుకోవడం అంటే ఏదో ఘోరం జరగబోతోంది. తిరిగి వెళ్ళిపోండి.
स्वामी जी, ये टाइगर जोन है, वेरी डेंजरस। जाओ जाओ, उधर जाने को मना है, उस तरफ से जाना। जाओ जाओ।
అక్క, మనం చాలా తప్పు చేశాం. అందరి దేవుళ్ళకి ముడుపులు అందేలా చేశాం. అయ్యప్ప ముడుపు పోగొట్టుకుని అపచారం చేశాం. అమ్మా నాన్న విడిపోతారే.
అవును, ముడుపులు చెల్లించక అమ్మా నాన్న తప్పు చేశారు. అయ్యప్ప ముడుపు పోగొట్టుకుని మనం తప్పు చేశాం. అమ్మా నాన్నని విడగొట్టిన పాపం మందిరా. కోర్టులో అమ్మా నాన్న విడిపోయి జడ్జిమెంట్ వచ్చేది ఈ రోజే.
ఐడియా! కోర్టు పది గంటలకు కదా, అమ్మా నాన్న విడిపోయి జడ్జిమెంట్ వచ్చేది పది గంటల తర్వాతేగా. ఇప్పుడు తొమ్మిది అయింది. పది గంటలకు ముందే మన ఇద్దరం చచ్చిపోతే అప్పుడు అమ్మా నాన్న ఉన్న పిల్లలుగానే మనం చచ్చిపోయినట్టు కదా.
అవును, అదే మంచిది. ఎలా చచ్చిపోదారా?
ए बच्चों, इधर से चले जाओ।
ఆ జాతు పక్కనే పుల్లున్నాయంటక్క. మనం వాటి దగ్గర పోతే పులి అయ్యప్ప వాహనం కదా,
అది మనల్ని తింటే అయ్యప్ప కోపం తగ్గుతుందేమో కదా. ఏ అక్క?
అవును, అలా చచ్చిపోతే మళ్ళీ అమ్మా నాన్నలకే పుట్టొచ్చు.
పులి మన మీద పడి చంపేస్తుంది.